రే ఊసరవెల్లి జగన్, ఎక్కడికి వెళ్ళిపోయావురా నాన్న? నువ్వేదో ప్రజలకి సేవ చేస్తాను, ప్రజల దగ్గర అర్జీలు తీసుకుంటా అని చెప్పి చెప్పావు. మళ్ళీ వెంటనే పారి బెంగళూరు పారిపోయావు అంటే దేనికోసం పారిపోయావు? మొన్న ఢిల్లీ ఎందుకు వెళ్ళావు? అసెంబ్లీ సమావేశాలు ఎందుకు ఎగ్గొట్టావు? ఢిల్లీలో ఏం ఓడబొడిచావు? అమరావతి వచ్చి అమరావతిలో ప్రెస్ మీట్ పెట్టావు, ఏం చేశావు? చివరికి నీ ప నీది ఎట్లా ఉందంటే, నీది పాత ఒక సామెత ఉంది, మోటు సామెత, మొరటు సామెత. మొగుణ్ణి కొట్టి మొగసాలకెక్కిన ప్రతివ్రత శిరోమణి అని సుద్దపూస జగన్లాగా నువ్వు చేస్తున్నావు. అర్థమైందా జగన్? మొగుణ్ణి కొట్టింది తనే కొట్టిందట, మొగసాలుగా బయటకు వచ్చి ఏడ్చిందట. ఏడ్చి ఎట్లా, నేను గొప్ప ప్రతివ్రతను, నేను నేను శిరోమణిని, శుద్ధపూసని అని చెప్పిందట నీలాగా జగన్. అలా ఉంది సుద్దపూస జగన్. ఢిల్లీలో మాట్లాడేంత మాత్రాన, అమరావతిలో మాట్లాడేంత మాత్రాన అబద్ధాలు నిజాలుగా మారతాయా జగన్? నీ నాటకాలు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తెలియనివి కావు. నువ్వు ఎవరిని ఇలా హడావుడి చేసి మోసం చేయలేవు. నాకు ఒకటి అర్థమైంది ఏంటంటే, నువ్వు ఢిల్లీ వెళ్ళి ఇదంతా చేసి ఎన్డీఏ వాళ్ళ ఆన్లైన్లు పిలిచి సగం ఎవరు వచ్చారు ఎవరు తెలియక పాపం కంగారు పడుతూ ప్రెస్ వాళ్ళతో ఏం మాట్లాడారో అర్థం కాక పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు. నాకు అర్థమైంది ఏంటంటే, ఇలా హడావుడి చేసేసి మోడీ గారిని మభ్యపెట్టి లేదా ఇండైరెక్ట్గా భయపెట్టి నీ కేసుల నుంచి బయటపడదాం అనుకుంటున్నావేమో. అర్థమైందా జగన్? నీ కేసుల నుంచి బయటపడడానికి ఇదంతా చేస్తున్నావేమో. పొరపాటును కూడా నువ్వు కేసు నుంచి బయటపడలేవు, మోడీ గారిని ఏమార్చలేవు, మోడీ గారిని ఏం చేయలేవు. ఆ విషయం నీకు తొందరలో తెలిస్తే గ్రహిస్తామని చెప్తున్నాను. చిచ్చి, నిన్ను చంపాలా? ఎవర్రా నిన్ను చంపేది జగన్? నిన్ను అనుకుంటున్నావు నువ్వేదో గొప్ప శుద్ధపూసని. యేసు ప్రభు సిలువేసిన వ్యక్తుల్లో నువ్వు మొదటివాడివి. జీసస్ క్రీస్తుని సిలువుతోటి జీవించుండగానే సిలువేసిన చూసావా, అటువంటి దుర్మార్గుడు నువ్వు. ఆ దుర్మార్గుల్లో మొట్టమొదటి దుర్మార్గుడు, అంత పాపాత్ముడు నువ్వు. అటువంటి నీచ పాపాత్ముడిని ముట్టుకుని ఎవరన్నా చంపగలరా? అసలు ముట్టుకుంటే పాపం తగులుతుంది కదా, ఎందుకు ముట్టుకుంటారు నిన్ను? చిచ్చి, పొరపాటును కూడా నిన్ను చంపి ఎవరు పాపాన్ని మూట కట్టుకోరు. నేను చెప్తున్నా జగన్, నిన్ను చంపి ఎవరు కూడా పాపాన్ని మూట కట్టుకోరు, తెలుసుకో.
ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఒక్కొక్కరు బయటకు వస్తున్నారు ఇప్పుడు. బాధితులు అన్ని రకాలుగా బాధ, పొలాలు తీసేసుకొని, స్థలాలు కాజేసి, దొంగ పట్టా పాస్బుక్లు ఇచ్చి, వాళ్ళ భూములు కా కాకుండా చేసి, దొంగ పట్టాలు ఇచ్చి వాళ్ళు మోసం చేసావు కదా. మొత్తం నీరు నువ్వు, నీ పెద్దిరెడ్డి, విజయసాయిరెడ్డి, ఇంకా ఉన్నారు వైవి సుబ్బారెడ్డి, దొంగ దొంగలు ఉన్నారు, బా బాలినేని శ్రీనివాస్, మొత్తం ఈ దొంగలంతా ఒక్కొక్కరు మా చెవిరెడ్డి మా చెవిరెడ్డి వీళ్ళందరూ ఉన్నారు దుర్మార్గులు. అందరూ బయటకు వస్తున్నారు ఒక్కొక్కరు వచ్చి వాళ్ళ ద్వారా బాధితులు ఎవరైతే ఇబ్బంది పడ్డారో, బాధపడ్డారో, బాధింపబడ్డారో వాళ్ళందరూ బయటకు వచ్చి ఈరోజు చెప్పుకుంటూ అందరూ పబ్లిక్గా బయటకు వచ్చేసరికి ఇది ఎక్కడికి నాకు బరస్ట్ అవుతుందో, నాకు ఈ మిసైల్ ఎక్కడ పేలిపోద్దని బెంగళూరు పడిపోయావు జగన్. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ నువ్వేమో కూటమి ప్రభుత్వం నా నా మీద దాడి చేస్తుంది, నా కార్యకర్త మీద దాడి చేస్తుంది, నా నా నాయకుల మీద దాడి చేస్తాను, ఇది అదేది రాష్ట్రపతి ప్రభుత్వం రాష్ట్రపతి పాలన పెట్టాలని గోల చేస్తున్నావు కదా. మరి వీళ్ళందరూ ఎవరు బయటకు వచ్చి గొడవ చేస్తుంది ఎవరు? ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ప్రజలు కాదా? కర్ణాటక నుంచి, మహారాష్ట్ర నుంచి, ఒరిస్సా నుంచి, తెలంగాణ నుంచి, తమిళనాడు నుంచి వచ్చి రాస్తారోకో గొడవలు చేస్తారు బాధితులు. మేము బాధపడ్డాము, మాకు ఇలా ఇబ్బంది, పెద్దిరెడ్డి ఇబ్బంది, రామచంద్ర ఇబ్బంది పెట్టాడు, విజయసాయి సాయిరెడ్డి ఇబ్బంది పెట్టాడు, లేకపోతే ఇంకోటి అంబటి రాంబాబు ఇట్లా బయటకు వస్తున్నారు కాదు కదా. వాళ్ళందరూ ఆంధ్రప్రదేశ్ ప్రజలే కదా. మరి ఆంధ్రప్రదేశ్లో ఎందరో బాధితులు ధైర్యంగా ముందుకు వచ్చి నీ పరిపాలన జరిగిన దాడుల గురించి చెబుతున్నారు. వాటిని పట్టించుకొని జగన్, నేను చెప్తున్న నేను చెప్పేది ఒకటే, నీకు మంచిది. ఆ యొక్క బాధితుల గురించి చెబుతున్నారు, వాటిని పట్టించుకొని నువ్వు పరిష్కరిస్తే కనీసం వచ్చే ఎన్నికల్లోనైనా ప్రతిపక్ష హోదా దక్కుతుందేమో. విన్నావా జగన్? అది మాత్రం ఖచ్చితంగా నీకు ప్రజలకు న్యాయం చేసినవాడు అవుతావు. అప్పుడు నీకు ప్రజలు అట్లీస్ట్ కనీసం ప్రతిపక్ష హోదా ఇస్తారని నేను చెప్తున్నాను. వింటే నీ ఇష్టం, లేకపోతే నీ కర్మ. ఎందుకంటే ఆల్రెడీ నీ బుర్ర చాడే చెడిపోయింది, నువ్వు వేరే స్టేజ్లో ఉన్నావు. త్వరలో నీకేమవుతుందో నేను చెప్పలేను. ఆ జీసస్ క్రీస్తు, ఆ ఏడుకొండల వాడు చెప్పాల్సిందే. ఎందుకంటే నీ అంత పాపాత్ముడు ప్రపంచంలో లేరని నేను చెప్తున్నాను. జై జనసేన, జై హింద్.